ఎలాంటి అక్రమాలకు తావులేకుండా LRS ప్రక్రియను వేగవంతం చేసి మూడు నెలల్లో పూర్తి చేయాలని కలెక్టర్లను సర్కార్ ఆదేశించింది. ఈ మేరకు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వీడియో కాన్ఫరెన్స్ ద్వారా LRS పురోగతిని సమీక్షించారు. దరఖాస్తుల పరిష్కారానికి ప్రత్యేక బృందాలు నియమించాలని యంత్రాంగానికి నిర్దేశించారు.
రాష్ట్రంలో నాలుగేళ్లుగా పెండింగ్లో ఉన్న లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అర్జీలకు త్వరలో మోక్షం రానుంది. మూడేళ్లలో రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల దరఖాస్తులను పరిష్కరించాలని కలెక్టర్లను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. నిబంధనలకు లోబడే LRS ప్రక్రియ పూర్తి చేయాలన్న మంత్రి ఉల్లంఘనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. భూపాలపల్లి నుంచి రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం కలెక్టరేట్ నుంచి భట్టి విక్రమార్క వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్లతో ఈ అంశంపై సమీక్షించారు. పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ హైదరాబాద్ నుంచి LRS పథకం, అందిన దరఖాస్తులు, వాటి ప్రస్తుత స్థితిగతులు తదితర అంశాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆగస్టు ముప్పై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు LRS దరఖాస్తులను స్వీకరించినా వాటికి ఎలాంటి పరిష్కారం చూపలేదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు. అర్జీల పరిష్కారానికి ప్రత్యేక బృందాలను నియమించుకోవాలని, సిబ్బంది కొరత ఉంటే రెవెన్యూ శాఖ నుంచి సర్దుబాటు చేస్తామని స్పష్టం చేశారు. దళారుల ప్రమేయం లేకుండా సాధారణ ప్రజానీకానికి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. దరఖాస్తుల పరిశీలనకు రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులతో కూడిన మల్టీ డిసిప్లినరీ బృందాలను ఏర్పాటు చేయాలని, సందేహాల నివృత్తి కోసం కలెక్టరేట్లు, స్థానిక సంస్థల కార్యాలయాల్లో సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్లకు సూచించారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, మున్సిపాలిటీలు మినహా మిగిలిన ప్రాంతాల దరఖాస్తులను జిల్లా కలెక్టర్లు పర్యవేక్షిస్తారని స్పష్టం చేశారు. LRS దరఖాస్తుల పరిష్కార ప్రక్రియలో భాగస్వాములయ్యే అన్ని స్థాయిల ఉద్యోగులకు శిక్షణ ఇవ్వాలన్నారు. హెచ్ఎండిఏ పరిధిలోని ఏడు జిల్లాల్లో అత్యంత విలువైన భూములున్నాయని, ఆ జిల్లాల్లో లేఅవుట్ల క్రమబద్ధీకరణలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పొంగులేటి సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న LRS దరఖాస్తులను మార్గదర్శకాల ప్రకారం పారదర్శకంగా పరిష్కరించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ప్రభుత్వ భూములకు ఎక్కడా నష్టం జరగొద్దని, నీటి వనరులు, కాలువలు, చెరువుల ఆక్రమణలను సమర్థించరాదని పేర్కొన్నారు. న్యాయపరమైన చిక్కులు లేని అర్జీలు పరిష్కరించి ఆ భూములను క్రమబద్ధీకరించాలని సూచించారు.
దాదాపు ఇరవై ఐదు లక్షల అప్లికేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. వీటన్నిటిని ఒకటేసారి చేయాలంటే మాకు అంత సరిపోయేంత హ్యూమన్ రిసోర్స్ లేదు కాబట్టి అవుట్ సోర్సింగ్ చేసుకుంటాం, లేకపోతే మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి కొంతమందిని డెప్యుటేషన్ తీసుకుంటామంటే కూడా ఆ రోజు క్లియరెన్స్ చేయడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది. అందరు కలెక్టర్స్ ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్ లో ఉన్నారు కాబట్టి I'm making it very clear. Please take it very seriously and see to that it get completed at the earliest. The ball is in your court now.
Nothing is pending with state level at the uh, government level. So it is all with the collectors level. Please go ahead and see to that at the earliest you complete it.
LRS దరఖాస్తుల పరిశీలనలో కలెక్టర్లు అలసత్వం ప్రదర్శించవద్దని, సీరియస్ గా పనిచేయాలని మంత్రులు నిర్దేశించారు.